నేను ఈరోజు పాయసం చేయబోతున్నాను. పాయసంలో నేను ఒకటి వేయడం మర్చిపోయాను, అది ఏంటో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి. అంతేకాదు ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. మరి ఇంకెందుకు లేట్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కళాయి పెట్టుకొని నెయ్యి నెయ్యి అనేది బాగా హీటెక్కాక జీడిపప్పు కిస్మిస్ వేసుకొని ఒకసారి డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందులోనే సేమియా కూడా ఫ్రై చేయాలి. సేమియాలు కూడా లైట్ బ్రౌన్ కలర్ అయితే రావాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి సేమియా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సేమియాల్ని వేరే ప్లేట్లో తీసుకోవాలి. నానబెట్టుకున్న సగ్గు బియ్యం కూడా తీసుకోవాలి. ఇప్పుడైతే ఇందాక సేమియా తీసుకున్న ప్యాన్లోనే పాలు అనేది కాచుకోవాలి. పాలు బాగా మరిగాక సేమియా అనేది మనం వేసుకుందాం. పాలు అయితే ఫస్ట్ మరగ ఫ్రెండ్స్, పాలు బాగా మరిగిపోయాయి కదా, ఇప్పుడు షుగర్ కూడా యాడ్ చేద్దాం. షుగర్ యాడ్ చేశాక ఒక్కసారి బాగా కలుపుకోవాలి. షుగర్ అనేది బాగా కరగాలి కాబట్టి ఒక్కసారి గట్టిగా కలుపుకోవాలి. చూసారా, వీడియో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. పాలు పంచదార బాగా కరిగాక సగ్గుబియ్యం ఇందాక నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఒకసారి వేసుకొని బాగా మరగబెట్టాలి. సగ్గుబియ్యం కూడా బాగా ఉడికాక ఫ్రెండ్స్, మనకి సగ్గుబియ్యం కూడా ఉడికిపోవచ్చింది. ఒకసారి చూడండి, ఇలా బాగా కలుపుకోండి. సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయి చూసారు. సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయాక సేమియా వేసుకొని ఉడికించుకోవాలి. ఉండలు లేకుండా ఒకసారి కలుపుకోండి గట్టిగా, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా. సేమియా ఉడికిందో లేదో చూసేద్దాం. సేమియా అనేది ఉడికిపోయి వచ్చింది. నెక్స్ట్ వచ్చి జీడిపప్పు కిస్మిస్ యాడ్. ఫ్రెండ్స్, నేను ఏంటి మిస్ అయిపోయానో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి. ఇప్పుడైతే జీడిపప్పు కిస్మిస్ కూడా కలిపి వేసేస్తున్నాను. మరొకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. లాస్ట్గా మనం నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. సేమియా అనేది రెడీ అయిపోయింది. నాకైతే స్మెల్ అనేది భలే వచ్చింది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, నేను ఏంటి వేయలేదో ఒకసారి మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please once again comment and subscribe.
Hello, friend.
Thank you.
దీన్ని నేను తప్ప ఎవడూ భరించలేడు. ఆ విషయం దీనికి కూడా తెలుసు. అందుకే నన్ను వదలదు. నాకు ఇది తప్ప ఎవరు నచ్చరు. ఆ విషయం నాకు తెలుసు. అందుకే వదులుకోలే.